హార్దిక్ పాండ్యా మనోళ్ళందరూ ముద్దుగా పిలుచుకునే పేరు కుంగ్ఫు పాండ్యా. బేసిక్గా మనోడు చాలా మండోడు, ఎవరు చెప్పినా విన్నాడు కదా. సో నేను మ్యాచ్లో అద్భుతమైన నాకైతే మనోడు ఆడడం జరిగింది. ఆ ట్వంటీ త్రీ బాల్స్లో టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఫార్టీ ఎయిట్ రన్స్ అయితే చేయడం జరిగింది. కానీ ఆ మ్యాచ్కి ముందు హార్దిక్ పాండ్యా ఎడమ కన్నుకి ఏడు కుట్లు అయితే పడడం జరిగింది. సో డాక్టర్స్ బేసిక్గా రెస్ట్ తీసుకోమని చెప్పడం జరిగిందంట. కానీ మనోడు మొండాడు కదా, వినడు కదా. సో తనైతే ముందుండి నిన్న తన టీంని అయితే ముంబై ఇండియన్స్ టీంని అయితే గెలిపించుకోవడం జరిగింది. అండ్ ముంబై ఇండియన్స్ టీం అనేది ఇప్పుడు టేబుల్లో నెంబర్ వన్గా అయితే రావడం జరిగింది. పాండ్యాకు last time Mumbai Indians captaincy ఇచ్చినప్పుడు చాలామంది హార్దిక్ పాండ్యాని ట్రోల్ చేయడం జరిగింది. ఓన్ ఫ్యాన్సే తనని ట్రోల్ చేయడం జరిగింది. కానీ ఎవరిని ఏమనలేదు, తనలో తను బాధపడడం జరిగింది, తను సైలెంట్గా ఉండడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం తన బ్యాట్తో తన క్యాప్టెన్సీతో అయితే సమాధానం చెప్పడం జరిగింది. ఇదే ముంబై ఇండియన్స్ టీం ఈ మంత్లో ఏప్రిల్ ట్వెల్త్ రోజు టేబుల్లో నైన్త్ పొజిషన్లో ఉండడం జరిగింది. కానీ మే ఫస్ట్ వచ్చేసరికి టేబుల్లో టాపర్గా అంటే నెంబర్ వన్ పొజిషన్కి అయితే రావడం జరిగింది. ఇండియన్స్ టీమ్కి ప్రతి సీజన్లో కూడా ఒక అలవాటు ఉందన్నమాట. కంటిన్యూగా ఫస్ట్ కొన్ని మ్యాచెస్ అయితే ఓడిపోవడం జరుగుతుంది, తర్వాత కంటిన్యూగా మ్యాచెస్ అయితే గెలుస్తూ రావడం జరుగుతుంది. సో దానికి ప్రతిఫలంగానే నిన్న గెలిచి అన్ని మ్యాచ్లు గెలిచి ఈరోజు టేబుల్లో టాపర్గా అయితే నిలవడం జరుగుతుంది. ముంబై ఇండియన్స్ టీం అంత కన్సిక్యూటివ్గా మళ్ళీ గెలవడానికి కారణం ఏంటంటే అందులో నలుగురు క్యాప్టెన్స్ ఉండడం. ఒకటి సూర్యకుమార్ యాదవ్, బుమ్రా, హార్దిక్ పాండ్యా, ఇంకా రోహిత్ శర్మ లాంటి నలుగురు క్యాప్టెన్స్ ఉన్నాక ఇంకా టీం వెనక్కి ఎందుకు తగ్గుతుంది? లీస్ట్లో ఉన్న టీం ఈరోజు టేబుల్లో టాపర్గా వచ్చిందంటే ఖచ్చితంగా క్యాప్టెన్సీకి వాళ్ళ ప్లేయర్స్కి ఖచ్చితంగా మనం క్రెడిట్ ఇవ్వాల్సిందే. ముంబై ఇండియన్స్ టీం అనేది ఇంకో అద్భుతమైన క్రెడిట్ని కూడా తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఏంటంటే Mumbai Indians time Mumbai Indians team first batting చేసినప్పుడు రెండు వందలకు పైగా స్కోర్ చేసినప్పుడు ఇప్పటికి పదిహేడు సార్లు రెండు వందలకు పైగా స్కోర్ చేస్తే పదిహేడు సార్లు కూడా డిఫీట్ డిఫెండ్ చేసుకోవడం జరిగింది. సో పదిహేడు సార్లు విజయం సాధించడం జరిగింది. సో నిజంగా ఇది కూడా అద్భుతమైన విషయం అని చెప్పుకోవచ్చు. హిట్ మ్యాన్ రోహిత్ శర్మ నిన్న మ్యాచ్ అయిపోయిన తర్వాత పెవిలియన్ దగ్గర ఉన్నప్పుడు ఒక బాల్ బాయ్ వచ్చేసి తన కాళ్ళని అయితే టచ్ చేయడం జరిగింది. అంటే తన ఫీట్స్ని టచ్ చేయడం జరిగింది. వెంటనే రోహిత్ శర్మ తేరుకొని అలా చేయకూడదు అని చెప్పి ఆ అబ్బాయికి అయితే చెప్పడం జరిగింది. రీసెంట్గా వైభవ్ సూర్యవంశీ గుజరాత్ మీద అద్భుతమైన సెంచరీ అయితే సాధించడం జరిగింది. సో సెంచరీని సాధించినందుకు లక్నో ఓనర్ ఎవరైతే ఉన్నారో లక్నో ఓనర్ అయితే తనకైతే ఒక మర్సిడీస్ కార్ని అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. కానీ ఒక ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి మర్సిడీస్ కార్ ఏం చేసుకుంటాడు, ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండదు కదా అని చెప్పి చాలామంది అయితే ట్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే బీహార్ సీఎం ఎవరైతే ఉన్నారో బీహార్ సీఎం అయితే ఒక టెన్ ల్యాక్స్ని అయితే టెన్ ల్యాక్స్ని అయితే వైభవ్ సూర్యవంశీకి అయితే గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరిగింది.